సో విషయం ఏంటంటే, మామూలుగా మనం ఒక నలుగురు ఫ్రెండ్స్ కానీ లేకపోతే నలుగురు వ్యక్తులు కానీ కలిసి అలా మాట్లాడుకుంటూ బయటికి వెళ్తున్న సందర్భంలో కానీ లేకపోతే ఇంకేటైనా వెళ్తున్నప్పుడు ఒక మనకు ఎదురుగా ఇంకొక వ్యక్తి, లేడీ క్యాండిడేట్స్, అమ్మాయి కానీ లేకపోతే ఆంటీ కానీ లేకపోతే ఇంకెవరైనా లేడీస్ ఎదురుగా వస్తున్నప్పుడు ఇట్లా ఈ నలుగురు వ్యక్తులు మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్తుంటే వారికి ఒకవేళ తారసపడితే వాళ్ళు ఏమంటారంటే, అందులో ఒకడు కానీ లేకపోతే ఇంకెవడైనా, ఏ అక్కడ చూడరా అమ్మాయి ఎంత అందంగా ఉంది చూసినావా, ఎంత బాగుందో చూసినావా, లేకపోతే ఆంటీ చూసావా ఎంత బాగుందో ఆ చీరలో అది ఇది అని మనం వర్ణిస్తూ ఉంటాం. సో కొన్ని కొన్నిసార్లు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు కాదు కానీ ఎవడో ఒకడు ఎప్పుడు వానికి అదే యావ ఉంటుంది, ఏ అమ్మాయి కనిపించినా ఏ ఆంటీ కనిపించినా అట్లా. సో అమ్మాయిలకు కూడా ఇట్లా ఉండొచ్చు, అబ్బాయిలను చూస్తే అది తెలియదు, అది వేరే విషయం. సో ఇట్లా అబ్బాయిల గురించి చెప్తున్నా. సో అట్లా మామూలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ నలుగురిలో ఒకడు అలా అనుకుంటూ ఉన్నప్పుడు వెంటనే మనం అందులోంచి ఇంకొకడు ఏమంటారంటే, అరే ఏందిరా నువ్వు ఎప్పుడు చూసినా కానీ అమ్మాయిలను ఆంటీలను చూస్తే అట్లా చేస్తావు, చిత్తకార్తె కుక్కలాగా, నీకేమైనా మైండ్ ఉందా, ఏం కుక్క, ఎందుకు అట్లా చేస్తావు, చిత్తకార్తె కుక్కలాగా ఎప్పుడు ఎవరిని చూసినా అట్లనే అదే దృష్టితో చూస్తూ ఉంటావు అని మామూలుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. సో చిత్తకార్తె కుక్కకు మనం అట్లా చూడ్డానికి సంబంధం ఏంది? సో విషయం ఏంటంటే, మామూలుగా మనం మాట్లాడుకుంటున్నట్లే అసలు ఈ విషయం పూర్తిగా ఎట్లా అంటే పల్లెటూర్లలో ఉండేవాళ్ళు బాగా వాడుకలో వాడుతూ ఉంటారు, చిత్తకార్తె కుక్క చిత్తకార్తె కుక్క అని. ఎవడన్నా ఇట్లా ఒకవేళ కామంతో ప్రతి వాళ్ళని చూస్తాడు అని. సో ఇది కాస్త పల్లెటూర్లలో బాగా వాడుతూ ఉంటాం. సో పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. సో మొత్తం మీద చెప్పేది ఏంటంటే, నిజంగానే కుక్కలకు అదొక చిత్తకార్తె అని ఒక సపరేట్ కార్తె ఉంటుందా, ఋతువు ఉంటుందా కుక్కలు సెక్స్ చేసుకోవడానికి అనే విషయం గురించి ఇందులో ఈ నా దగ్గర ఉన్న ఈ పుస్తకంలో ఒక చిన్న పేరా ఉంది, చదువుతా వినండి. ప్రకృతిలో ఏ జంతువు కామకలాపాలు సాగిస్తున్నప్పుడు సంతోషంగా ఉండదు. సాధారణ సాధారణంగా మనకు వీధి కుక్కలు తప్ప వేరే ఏ జంతువులు రతి సాగిస్తూ తారతపడవు తారసపడవు. మీరు ఎప్పుడైనా వాటి ముఖాలను చూసారా? రతి సాగిస్తున్నప్పుడు అవి చాలా విచారంగా ఉంటాయి. ప్రజలు వాటిని రాళ్లతో కొడుతూ మరింత హింసకు గురి చేస్తారు. వింత మనుషులు, మీకు ప్రేమ కావాలి కానీ వేరెవరూ ప్రేమించుకోకూడదు. కుక్కలు ఎవరికి ఏ హాని చేయట్లేదు, కానీ ఒక గుంపు వాటిని వాటిని అనుసరిస్తుంది. అవి యాతన పడుతూ ఒకదానికొకటి లాక్కుంటూ ఉంటాయి. సో నిజంగానే కుక్కలు మామూలుగా మనం వీధులలో చూసినప్పుడు ఆ రెండు సెక్స్ చేసుకున్న తర్వాత సాధారణంగా ఆ కుక్క ఈ కుక్క ఇట్లా లింకప్ అయిపోయి ఇట్లా జాయింట్ అయిపోతాయి వెనకమాల నుంచి అది. సో వాటి అంగాలు కావచ్చు ఏదేదో తెలియదు. సో ఇట్లా జాయింట్ అయినప్పుడు మామూలుగా మనం ఏం చేస్తామంటే, చిన్నప్పుడు చిన్నపిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కూడా తుంటరి వాళ్ళు చాలా ఉంటారు. ఏంటంటే అట్లా రతి సాగిస్తున్న క్రమంలో అవి అట్లా జాయింట్గా లింకప్ అయిపోయి అవి నానా యాతన పడుతూ ఉంటాయి. ఇట్లా లాక్కోలేక పీక్కోలేక ఇట్లా మొత్తం అది అటు గుంజుతూ ఉంటుంది, ఇది ఇటు గుంజుతూ ఉంటుంది. సో అట్లా మనం చూస్తూ ఉంటాం నార్మల్గా. సో అట్లా అవి నానా యాతన పడుతూ ఉంటే ఇటువైపు ఇటు రోడ్డు పొంట పోయేటోడు వీడికి పని ఏదో ఉండే వాడు అట్లా పోతున్న సందర్భంలో వాడి పని వాడు చేసుకోకుండా ఓ కట్ట చేత పట్టుకొని ఇంకా రెండింటిని నేను ఇడగొడతా అన్నట్టు పోయి ఇంకా ఇంత కట్టె పట్టుకొని దాని మధ్యలోకి వెళ్ళి కొట్టడమా లేకపోతే దూరం నుంచి రాళ్ళు తీసి రాళ్ళు విసరడమా అట్లా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ అట్లా సెక్స్లో పాల్గొని రెండు అవి అట్లా కలవడం వల్ల మర్మాంగాలు ఏంటి అవి కలవడం వల్ల అవి జా జాయింట్ని తీసుకోవడానికి ఇటువైపు ఉన్న కుక్క ఇటువైపు ఉన్న కుక్క రెండు కుక్కలు నానా యాతన పడుతుంటే మళ్ళీ వీడు రాళ్ళ తీసుకుని వస్తాడు, పైన కట్టెలు తీసుకొని కొడతాడు. సో అట్లా అదే అంటున్నాడు, కుక్కలు ఎవరికి ఏ హాని చెయ్యట్లేదు, కానీ ఒక గుంపు వాటిని అనుసరిస్తుంది. అవి యాతన పడుతూ ఒకదానికొకటి లాక్కుంటాయి. అందుకే జంతు ప్రపంచానికి రతిక్రీడ సాగించే ప్రత్యేకమైన ఋతువులున్నాయి. మిగిలిన సంవత్సరమంతా అవి రతి గురించి పూర్తిగా మర్చిపోతాయి. వాటికి ఆ ఒక్క ఋతువు చాలు ఏం జరిగిందో మర్చిపోవడానికి. వాటికి ఆ ఒక్క ఋతువు చాలు ఏం జరిగిందో మర్చిపోవడానికి. వాటికి కనీసం తొమ్మిది నెలలు పడుతుంది అట్లా. సో నిజంగానే ఇట్లా మామూలుగా చిన్నప్పుడు అట్లా కుక్కలు సెక్స్ చేసుకుంటున్నప్పుడు అట్లా రెండు లింకప్ అయిపోయినప్పుడు నిజంగానే మనం కట్టెలు కట్టెలు పట్టుకొని లేకపోతే రాళ్ళు తీసుకుని దాంట్లో కొడుతూ ఉన్నాం. సో ఇట్లా సాధారణంగా నిజంగా దీంట్లో ఏముందంటే నిజంగా చెప్తా ఉన్నాడు, మా నువ్వు మాత్రం ప్రేమించవచ్చు కానీ వీరెవరు ప్రేమించుకోకూడదా అన్నట్టు దీని గురించి రజనీష్ ఓషో ఇందులో ఒక చిన్న వివరణ ఇచ్చాడు. చాలా బాగుంది, అది చెప్పాలనిపించింది. సో అందుకే చెప్తున్నా. Thank you.